Praise the Lord. సిలువలో దేవుడు పలికిన రెండవ మాట, ఈరోజు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. A king on a cross giving a throne in paradise. సిలువపై ఉన్న రాజు పరదైసులో సింహాసనం ఇవ్వడం. ఈ వాక్యం పరలోక రహస్యాలు, దేవుని అధికారం మరియు ఆశించని కృపను వెలికితీస్తుంది. సిలువపై ఉన్నప్పటికీ యేసుప్రభువారు రాజే. దొంగ అంటున్నాడు, నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునుము అని. అంటే అతడు యేసును ఒక ఓడిపోయిన వ్యక్తిగా చూడట్లేదు, కానీ ఒక రాజుగా చూస్తున్నాడు. యేసు మాత్రమే భవిష్యత్ ఇవ్వగలడు, ప్రస్తుతానికి హామీ ఇవ్వగలడు అని ఆ దొంగ నమ్ముతున్నాడు. యేసు ప్రభువారిని ఓడిపోయిన వ్యక్తిగా కాకుండా రాబోయే రాజ్యంతో కూడిన రాజుగా ఆ దొంగ అతన్ని చూస్తున్నాడు. యేసయ్య అంటున్నారు, భవిష్యత్ ప్రణాళికతో కాకుండా ప్రస్తుత వాగ్దానంతో ఇలా జవాబిచ్చాడు, ఈ రోజు అని. ఈ రోజే, ఇప్పుడే. యేసుప్రభు వారికి సిలువలో ఉన్నప్పటికీ ఆయనకు పరలోకం మీద అధికారం ఇవ్వబడింది. యేసు సిలువపై ఉన్న రాజుగానే పాలించాడు. ఆయన సింహాసనం సిలువ, ఆయన కిరీటం ముండ్లతో ఉంది. అయినా తన రాజ్యంలో ఆయన స్థానాలు ఇవ్వగలిగినవాడు. Paradise was reopened. పరదైసు తిరిగి తెరవబడింది. పరదైస్ అనే పదం దేవుని తోటను సూచిస్తుంది, ఏదేను తోటలాగా. ఏదేను తోటకు అర్థం దేవునితో పరిపూర్ణ సంబంధం కలిగి ఉండటం, the perfect relationship with God. ఆదాము అవ్వలు పాపం చేసినప్పటి నుండి పరదైసు మానవాళికి మూసివేయబడింది. అనగా దేవునికి మరియు ప్రజలకు మధ్య ప్రధాన యాజకులు రాబడ్డారు. డైరెక్ట్ కనెక్షన్ అనేది మనకి దేవునికి మధ్య లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ యేసు రెండవ ఆదాముగా తన రక్తంతో దాన్ని తిరిగి తెరిచారు. యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. యేసయ్య ఇలా అంటున్నారు, నేను కోల్పోయిన దాన్ని పునరుద్ధరిస్తాను. దేవుని వెంట నడవడానికి నేను నిన్ను తిరిగి తీసుకువెళ్తాను అని. ఈ రెండవ మాటలో మనం నిశ్శబ్ద సువార్త యొక్క సందేశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. దొంగ తన పాపాన్ని ఒప్పుకున్నాడు, యేసుపై నమ్మకం ఉంచాడు, వెంటనే రక్షించబడ్డాడు. ఆయన ప్రార్థనలు చేయలేదు, బాప్తీసం పొందలేదు, కేవలం యేసును విశ్వసించాడు. రక్షణ అనేది మనం దేవునికి ఇచ్చేది కాదు, కానీ దేవుడు మనకు యేసులో ఇచ్చిన వరం. ఇది కృప ద్వారా, విశ్వాసం ద్వారా లభిస్తుంది.
తన బాధ మధ్యలో కూడా యేసు ప్రభువారు ఆత్మలను రక్షించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. యేసు తీవ్రమైన బాధ అనుభవిస్తున్నప్పటికీ ఆ నిందితుని మనస్సు వైపు దృష్టి పెట్టాడు. ఆయన తుది ఘట్టంలో కూడా ఆయన హృదయం కృపతో నిండిపోయింది. సిలువ ఆయన ప్రేమను తగ్గించలేకపోయింది, కానీ దానిని ఇంకా వెలిగించింది. దొంగ ప్రయాణం ఎలా ఉంది? శిక్ష నుండి మహిమకు చేర్చబడ్డాడు. అతడు ఆ రోజు శిక్షించబడ్డాడు, తిరస్కరించబడ్డాడు, మర్చిపోబడినవాడు. కానీ ఆ రోజు ముగిసేలోపే యేసుతో కలిసి పరదైసులో ఉన్నాడు. ఒక్క విశ్వాసపు నిర్ణయం మన శాశ్వతాన్ని మార్చగలదు. పరలోకమును నమ్మిన వారి హృదయం హృదయ స్పందన అంత దూరంలోనే ఉంటుంది. Heaven is only a heartbeat away for the one who believes. పరలోకం మనకు ఎంత దగ్గరగా ఉందంటే మన హృదయ స్పందన ఎంత సమయంలో హృదయ స్పందన జరుగుతుందో కేవలం అంత దగ్గరలో ఉంది. మనం యేసు రక్తంలో, యేసు ప్రభు నామంలో విశ్వాసం ఉంచగలిగితే. ఇదే రెండవ మాట ద్వారా, యేసు ప్రభు వారు సిలువలో పలికిన రెండవ మాట ద్వారా మనం గ్రహించవలసిన సత్యం ఆయన్ను విశ్వసించడం.